పల్నాడు జిల్లా మాచర్ల, నరసరావుపేట, సత్తెనపల్లిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బలగాల్ని మోహరించడం జరిగింది.
సత్తెనపల్లి పట్టణ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. పల్నాడు జిల్లా మొత్తం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పోలీసు వారికి సహకరించి షాపులు క్లోజ్ చేయాలి. ఎవరైనా పోలీసు వారి ఉత్తర్వులు ఉల్లంఘించి షాపులు కనుక ఓపెన్ చేసినట్లయితే చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము. ప్రతి ఒక్కరూ దయచేసి పోలీసు వారికి సహకరించండి. ప్రతి ఒక్కరూ షాపులు క్లోజ్ చేసేయండి. ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది గుమిగూడి ఉండరాదు. ఎవరైనా లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టిస్తే మాత్రం చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము. సత్తెనపల్లి పట్టణ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. పల్నాడు జిల్లా మొత్తం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో. పల్నాడు జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. దయచేసి పోలీసు వారికి సహకరించి షాపులు మొత్తం క్లోజ్ చేసేయండి.